తెలంగాణలోని రైతులకు త్వరలోనే శుభవార్త అందనుంది. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత రుణమాఫీ ప్రక్రియను ప్రారంభిస్తామని, రుణమాఫీ విషయంలో రైతులెవరూ కంగారు పడాల్సిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఇక రాష్ట్రంలో అరవై నాలుగు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది రైతులకు ఐదు వేల ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఏడు ఏడు కోట్ల రైతు బంధు సాయాన్ని జమ చేశామని వివరించారు. తొంభై రెండు శాతం మంది రైతులు ఐదు ఎకరాల్లోపు వారే ఉన్నారని, వారికి ఇప్పటికే రైతు బంధు అందిందని అన్నారు. మిగిలిన వారికి త్వరలోనే అందిస్తామని అన్నారు. అయితే రైతు బంధు పథకానికి త్వరలోనే నూతన విధి విధానాలను రూపొందిస్తామని అన్నారు. ఇక నుంచి పంట వేసిన వారికే పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. ఈ మేరకు ప్రజల నుంచి కూడా విజ్ఞప్తులు వచ్చాయని చెప్పారు. శాసనసభలో చర్చించి విధి విధానాలు రూపొందిస్తామని చెప్పారు. గత ప్రభుత్వం మాదిరి వెంచర్లకు, బండరాళ్లతో నిండిన ప్రదేశాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు బంధు ఇచ్చే ప్రసక్తే లేదని అన్నారు.